అందరికీ నమస్కారం. Welcome to NETI STHREE YouTube channel. NETI STHREE easy weight loss from kitchen. I'm Devireddy. I'm health coach for women. Pcod or pcos almost రెండు ఈక్వలే. అయితే ఇలాంటి ఒక pcod ఇష్యూ వల్ల ఇవాళ చాలా మంది అమ్మాయిలు అలాగే ఆడవాళ్ళు చాలా బాధపడుతున్నారు. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే పీసీఓడికి అసలు ఒక రకమైన లైక్ మెడిసిన్ అనేది ఉండదు. ఎందుకంటే మన లైఫ్ స్టైల్ చేంజ్ అనేది ఒక మెడిసిన్. దానికి డాక్టర్ దగ్గరికి వెళ్తాం, మెడిసిన్ సజెస్ట్ చేస్తారు, కొన్ని రోజులు వేసుకుంటాం, టెంపరీగా ఓకే అనిపిస్తుంది. కానీ ఎప్పుడైతే మెడిసిన్ ఆపుతామో మళ్ళీ ప్రాబ్లం షరామామూలు. ఇది చాలా మందిని బాధిస్తున్న ఒక విషయం అన్నమాట. అయితే చాలా మందికి తెలియని విషయం ఏంటంటే మెడిసిన్ అనేది మన యొక్క సిమ్టమ్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ పీసీఓడిలో జనరల్ గా పీరియడ్ మిస్ అవ్వటం కానీ, లేదంటే పీరియడ్ ఒకసారి స్టార్ట్ అయితే చాలా రోజులు ప్రొలాంగ్డ్ బ్లీడింగ్ ఉండటం కానీ జరుగుతూ ఉంటుంది. లేదా హెవీ పెయిన్స్ అవ్వచ్చు, స్పాటింగ్ అవ్వచ్చు, ఇలాంటివన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. మనం 2-3 నెలలు పీరియడ్ రాకపోవటం, వస్తే అసలు ఆగకపోవటం ఇలా ఉంటుంది. అయితే డాక్టర్ దగ్గరికి వెళ్ళకూడదు అని నేను అనట్లేదు. డాక్టర్ హెల్ప్ కావాలి, టెంపరీగా మనకి మెడిసిన్ అనేది అవసరము. ఆ ఒక్క సిచ్యుయేషన్ ని కాస్త మనం ఫేస్ చేయాలంటే మెడిసిన్ అవసరం. అయితే ఆ మెడిసిన్ తో పాటు మనం ఏంటంటే మన లైఫ్ స్టైల్ ని కూడా చేంజ్ చేసుకోవాలి. ఎందుకంటే pcod అనేది హార్మోనల్ ఇష్యూ. అంటే మన లైఫ్ స్టైల్, మన నిద్ర అవ్వచ్చు, మన ఫుడ్ అవ్వచ్చు, ఫిజికల్ యాక్టివిటీ అవ్వచ్చు, స్ట్రెస్ లెవెల్స్ అవ్వచ్చు, ఇవన్నీ కలిపి మనకి ఆ హార్మోనల్ ఇష్యూ అనేది స్టార్ట్ అయి ఉంటుంది. కాబట్టి మన లైఫ్ స్టైల్ ని చెక్ చేసుకుంటే మనకి ఆ pcod are pcos problems నుంచి బయటపడచ్చు. ఎందుకు ఇవాళ pcod గురించి ఇంతలా మాట్లాడుకుంటున్నాం? ఎందుకంటే మనం నవ్య గారితో డిస్కస్ చేయబోతున్నాం, తన ఎక్స్పీరియన్స్ తెలుసుకోబోతున్నాం. తను పీసీఓడితో ఎంత సఫర్ అయ్యారు, నేటి స్త్రీలో జాయిన్ అయినాక అసలు టాబ్లెట్సే యూజ్ చేయకుండా ఎలా pcod నుంచి బయటపడ్డారు అనేది ఇవాళ తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, పదండి నవ్య గారిని కలుద్దాం. హాయ్ నవ్య గారు, బాగున్నారా?
దేవి గారు బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నానండి. నవ్య గారు, మన నేటి స్త్రీ కమ్యూనిటీలో అసలు ఏ ఇష్యూతో మీరు జాయిన్ అయ్యారు?
నేను బేసిక్గా జాయిన్ అయింది pcod వల్ల అండి. అంటే యాక్చువల్లీ నాకు అది ఎలా డిటెక్ట్ అయిందంటే, డెలివరీ నా ఫస్ట్ బేబీ తర్వాత వరకు కూడా నాకు తెలియదు అనమాట. సో డెలివరీ అయిన ఆల్మోస్ట్ 1 ఇయర్కి వెయిట్ చాలా గెయిన్ అయిపోయాను నేను. అంటే డెలివరీ టైంలో 20 kgs, తర్వాత ఇంకా చాలా ఎక్కువ అయిపోయి ఆల్మోస్ట్ 84 వరకు వెళ్ళిపోయాను. వెళ్ళిపోయినప్పుడు అది ఏమైందంటే ఒకసారి ఇంకా పీరియడ్స్ రెగ్యులర్గా వచ్చేవి కాదు. ముందు నుంచి ఉంది కానీ అది తెలియదు, ఇలాగ ఒక అవగాహన లేదు pcod అనేది ఒకటి ఉంటది ఇలాగా. సో అప్పుడు ఏమైందంటే ఇంకా ఓ రోజు బాగా ఇన్ఫెక్షన్ అయిపోయింది. డాక్టర్ స్కాన్ చేసి ఇలాగ pcod problem అని చెప్పారు. అయితే మెడికేషన్ సజెస్ట్ చేస్తా అన్నారు. నేను ఒక 2 మంత్స్ కంటిన్యూ చేసా గానీ అది బాగా ఇంకా ఎక్కువ వెయిట్ గెయిన్ అయిపోయాను అనమాట. సో నాకేంటంటే నాకు వెయిట్ లాస్ అవ్వాలి, కానీ వాటి వల్ల ఇంకా వెయిట్ గెయిన్ అయిపోయాను నేను. సో వెయిట్ గెయిన్ అవడం వల్ల అమ్మో ఇలా కాదు, ఇంకా ఇంకా నన్ను నేను చూసుకుంటే బాబోయ్ అనిపించేది. ఇంక ఇలా కాదు అని చెప్పి ఏదైనా స్టార్ట్ చేయాలి వెయిట్ లాస్కి అని చెప్పి ఇంకా అలా అలా మొత్తానికి ఫేస్బుక్ ద్వారా ఇంకా మీ దగ్గర రావడం అలా జరిగింది. అంటే మధ్యలో కొన్ని కొన్ని పిచ్చి పనులు చేశాను, కానీ finally I found the right path అనమాట.
<laughs>
అంటే కొన్ని కొన్ని ఉంటాయి వేరే వేరే డైట్ ప్రోగ్రామ్స్ అవి చూసి ఓకే ఫస్ట్ ఏంటంటే మనం తొందరగా తగ్గిపోవాలి, ఏదైనా ఇప్పుడు అన్ని ఇన్స్టెంట్ ఇన్స్టెంట్ బాగా ఫేమస్ కదా, సో అలాగా చేద్దామని చెప్పి ఒక దాంట్లో జాయిన్ అయితే అది మొత్తం బీపీ డౌన్ అయిపోయి పడిపోయి ఇంకా ఓకే ఇది కరెక్ట్ కాదైతే అదైతే మొత్తం కంప్లీట్ గా కడుపు కట్టేసుకుని ఉండాలన్నమాట.
అవును. అయ్యో!
తర్వాత ఇంకా ఫేస్బుక్ లో ఇంకా మీరు చూసిన తర్వాత అవునా రోజు తినేదాంతోనే తగ్గచ్చా, మూడు పూట్ల తినచ్చా, ఇంకా అవన్నీ చూసిన తర్వాత సరే అయితే అలా కడుపు కట్టేసుకుని ఉండడం కన్నా ఇది మంచిదే కదా అని చెప్పి ఇంకా
జాయిన్ అయ్యారు.
జాయిన్ అయ్యాను అప్పుడు. అప్పటికి ఇంకా PCOD పీక్ లోనే ఉంది బాగా. ఇంకా
అసలు నవ్య గారు ఇప్పుడు PCOD అంటే ఎలా, అంటే మీకు కంటిన్యూస్ పీరియడ్స్ ఉండేవా, లేకపోతే అసలు ఒక 2-3 మంత్స్ అసలు పీరియడ్ రాకపోవటం ఉండేదా?
2-3 మంత్స్ రాలేదండి. అంటే మెడికేషన్ స్టార్ట్ చేసి నేను మధ్యలో వెయిట్ గెయిన్ అని ఆపేసాను కదా, సో అప్పుడు ఒక 3 మంత్స్ రాలేదు అసలు. ఇంకా మనకేమో అదే అసలు ఎప్పుడు వస్తుందో తెలియదు. అంటే కొంచెం కొన్ని పండగలకైనా ఫంక్షన్స్ కైనా టైంలో మనకు చాలా కొంచెం కంఫర్టబుల్ ఉండదు కదా.
అవును.
సో ఎప్పుడు వస్తుందో ఏంటో తెలియదు. ఇంకా ప్రతి మంత్ ఇంతేనా ఇలాగేనా ఇంకా ఆలోచించుకుంటుండాలా అని చెప్పి ఇంకా ఇలాగా కొంచెం ఇంక ఇలా కాదు అని చెప్పి. సో ఫస్ట్ అయితే నేను విన్నది సీడ్ సైక్లింగ్ గురించే. సో ఫేస్బుక్ ద్వారా అసలు మీరు అప్పుడు సీడ్ సైక్లింగ్ గురించి చెప్పారు. సో ఓకే సీడ్ సైక్లింగ్ అనేది ఒకటి ఉంటుందా అని చెప్పి ఒకటి, ఆ తర్వాత ఇంకా ఓకే ఓకే తిను డైటీషియన్, సో ఓకే మనం కన్సల్ట్ అవుదాం అసలు ఒకసారి అని చెప్పి అప్పుడు మిమ్మల్ని కన్సల్ట్ అయ్యాను. అసలు మీరు స్టార్టింగ్ లో అప్పుడు సీడ్ సైక్లింగ్ గురించి అది ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం అది నాకు చాలా బాగా నచ్చింది.
<laughs>
అప్పుడు ఇంకా ఓకే అయితే let's give it a try అన్నట్టు నేను లాస్ట్ ఇయర్ అక్టోబర్ లో జాయిన్ అయ్యాను, 2023లో.
నైస్. ఇప్పుడు PCOD అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సిమ్టమ్ ఉంటది. అంటే ఇంటర్నల్ గా జరిగేది ఇంటర్నల్ గా జరుగుతుంది, బట్ ఫేషియల్ హెయిర్ రావటం అనో లేకపోతే బాగా పింపుల్స్ రావటం అనో డార్క్ నెక్ కానీ, కొంచెం మోచేతుల దగ్గర నలుపులు కానీ, ఇలాగ కూడా చాలా మంది ఫేస్ చేస్తూ ఉంటారు. అసలు మీ బాడీలో ఎలాంటి చేంజెస్ వచ్చినాయి అప్పుడు?
నా బాడీలో వచ్చేసి అదే మీరు అన్నట్టు ఫేషియల్ హెయిర్ అన్నీ వచ్చాయి. కాకపోతే దాంతోపాటు ఇంకా ఎక్స్ట్రా ఏంటంటే ఇప్పుడు మెంటల్గా మూడ్ స్వింగ్స్ అసలు నాతో ఒక్కోసారి మాట్లాడాలన్నా ఇంకా ఇంట్లో వాళ్ళు కూడా ఒక్కోసారి చిరాకు వచ్చేది అనమాట.
ఎస్.
అంతలాగా బాగా మూడ్ స్వింగ్స్ ఉండేవి. అంటే ఏది మాట్లాడితే ఎలా రెస్పాండ్ అవుతానో నాకే తెలియదు.
అవును.
అసలు నేను ఎందుకు అలా ఉంటున్నానో నాకే తెలియదు. అసలు మూడ్ స్వింగ్స్ ఎందుకు వస్తున్నాయో తెలియదు. అసలు పీరియడ్స్ 3 డేస్ అయితే వాడు చిన్నోడు పాపం చాలా అరిచేసేదాన్ని కూడా వాడిని అప్పుడు. అంటే అప్పుడే కొంచెం నడక అది వచ్చి వాడికి ఇంకా తిప్పిస్తారు కదా మనని. ఇంకా అసలు ఎందుకు ఇలా జరుగుతుంది, నాకెందుకు ఇలా ఉంది, ఇలా చాలా చాలా అన్నమాట.
అవును అవును అవును.
చాలా విపరీతంగా ఉండేవి. తర్వాత క్రాంప్స్ ఉండేవి, బాగా ఉండేవి క్రాంప్స్. ఇంకా ఎలా ఉండేదంటే అసలు కూర్చుంటే నుంచోలేం, నుంచుంటే కూర్చోలేం అన్నట్టు ఉండేది. ఇంకా ఆ టైంలో ఎక్కడికైనా వెళ్ళాలి అంటే ఇంకా వద్దు, ఇంకా ఆఫీస్ వర్క్ అయితే ఇంకా లీవే, ఒక 1 డే 2 డేస్ లీవే ఇంకా పీరియడ్స్ అంటే అలా ఉండేది. ఇంకా
సో ఎన్ని రోజుల జర్నీ అసలు? ఇప్పుడు మీరు ఎప్పుడు మొదలు పెట్టారు, ఎప్పుడు లోకి మీకు అసలు రిజల్ట్ కనపడింది?
అక్టోబర్లో స్టార్ట్ చేశాను. అక్టోబర్లో ఇంక అప్పుడే కదా స్టార్టింగ్. సో ఫస్ట్ అయితే సీడ్ సైక్లింగ్ మాత్రం చేయాలి మానుకున్నా అని చెప్పి ఫిక్స్ అయిపోయాను బాగా. సో సీడ్ సైక్లింగ్ స్టార్ట్ చేసిన తర్వాత కరెక్ట్గా అప్పటికే పీరియడ్స్ వచ్చి సంథింగ్ 5th డేనే ఎప్పుడో స్టార్ట్ చేశాను. సరే 14 డేస్ 14 డేస్ అని చెప్పి సైకిల్ పెట్టుకొని స్టార్ట్ చేశాను అనమాట.
ఓకే.
సో స్టార్ట్ చేసిన తర్వాత 30 డేస్ అయిపోయింది, ఇంకా రాలేదు. సరే ఇప్పుడే కదా స్టార్ట్ చేసాం చూద్దాము, ఇది మనకేం కొత్త కాదు కదా అని చెప్పి ఇంకా సీడ్ సైక్లింగ్ అయితే ఆపలేదు. సో కంటిన్యూ చేశాను. సో 30 డేస్ అయిపోయింది. సో ఇంకా 10 డేస్కి ఆల్మోస్ట్ ఇంకా హోప్ కోల్పోతున్న టైం. అంటే తెలీదు, అంటే లోపల కాన్ఫిడెన్స్ ఉంది కానీ ఎక్కడో ఏదో మూల చిన్న డౌట్, ఇది కూడా వర్క్ అవుతుందా లేదా అన్నట్టు అనమాట. ఇంకా 40th day ఇంకా నేను మెడిసిన్ ఏం వాడలేదు, పీరియడ్స్ వచ్చినాయి. ఇంకా ఫస్ట్ టైం చాలా హ్యాపీనెస్ అది.
సూపర్. నైస్.
తర్వాత ఇంకా నెక్స్ట్ మంత్ కి ఓకే మనకి ఇది వర్క్ అవుతుంది, మనకి ఇదే సెట్ అవుతుంది అని చెప్పి ఫిక్స్ అయ్యాను. ఇంకా మెంటల్ ఫిక్స్ అయ్యి ఈసారి ఇంకా చాలా కాన్ఫిడెంట్ గా కంటిన్యూ అయ్యాను అనమాట. కంటిన్యూ అవుతూ ప్రోటీన్ ఇంటేక్ ఎలా పెంచుకోవాలి, మీరు రెగ్యులర్ గా కండక్ట్ చేసే జూమ్ సెషన్స్ అవి అటెండ్ అయ్యి, అంటే నాకు మీటింగ్స్ ఉండేవి. సో మధ్యలో ఎప్పుడు ఖాళీ దొరికితే అప్పుడు మీరు పెట్టే జూమ్ సెషన్స్ అవి అటెండ్ అవ్వడం, అక్కడ మీరు విటమిన్స్ ఇంపార్టెన్స్, ప్రోటీన్స్ ఏంటి, అసలు దేనికి ఎలా కేర్ తీసుకోవాలి, ఇప్పుడు టైం ఎలా మేనేజ్ చేసుకోవాలి, ఒక ఫుడ్ ప్రిపేర్ చేసుకోవాలంటే ఎలా చేసుకోవాలి, మీరు అవన్నీ చెప్పడం అది అవన్నీ చూసి ఆ దాని ప్రకారం అలాగా ఇప్పుడు డీటాక్స్ వాటర్ ఇప్పుడు నైట్ కొంచెం ప్రిపేర్ చేసుకుంటే మార్నింగ్ ఎంత ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, ఇవన్నీ చూసిన తర్వాత ఇంకా కొంచెం ప్రోటీన్ ఇంటేక్ నేను నవంబర్ డిసెంబర్ టైం నుంచి ఇంకా ప్రాపర్గా ఫాలో అయ్యాను అనమాట. సో అప్పుడు సెకండ్ మంత్ కొంచెం లాస్ట్ టైం మీద ఇంకా ఎర్లీగానే వచ్చింది, ఒక 35 డేస్ అలా.
Okay.
Next December month కి ఇంకా 33, 32.
గుడ్.
ఇంకా ఆల్మోస్ట్ జాన్ ఫెబ్ నుంచి 30 ఇంకా దాటలేదు ఇంకా.
Cycle. Nice.
ఇంకా ఇంకా ఓకే, మన అదొక అచీవ్మెంట్ లాగా అనమాట నాకు. రెగ్యులర్ పీరియడ్స్ అనేది ఓకే, ఇది పెద్ద కష్టం కాదు, మనం ప్రాపర్ డైట్ తో మన ఇంట్లో తినే డైట్ తో అది కూడా రోజుకి 3 పూట్ల తింటూ చెయ్యొచ్చు అని చెప్పి ఒక కాన్ఫిడెన్స్ వచ్చేసింది. ఇంకా ఇంకా అలా కంటిన్యూ అవుతూ వచ్చాను అనమాట.
నైస్.
ఇంకా ఈలోపు మధ్య మధ్యలో
బాడీలో చేంజెస్ అప్పుడు ఏ ఫేషియల్ హెయిర్ అయినా క్రాంప్స్ అయినా ఇవన్నీ ఎలా తగ్గినాయా?
క్రాంప్స్ తగ్గాయండి, చాలా తగ్గాయి. ఇంకా పీరియడ్స్ టైంలో చెప్పాను కదా, ఇంత ముందు అయితే ఇంకా పీరియడ్ అంటే ఒక వన్ డే లీవ్, ఇంకా ఆ సిచ్యువేషన్ లేదు అసలు.
అవును.
ఇప్పుడు పీరియడ్స్ వచ్చినా కూడా నేను ఎక్కడికైనా వెళ్ళగలను. మెయిన్ నా ఎనర్జీ లెవెల్స్ లో చేంజెస్ చాలా అబ్జర్వ్ చేశాను నేను. అసలు ఇప్పుడు వన్ డే ఇప్పుడు లిక్విడ్ ఫాస్టింగ్ కానీ లేకపోతే మనం ఒమాడ్ ఓమోస్ కానీ ఫస్ట్ ఒకసారి ట్రై చేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ కూడా నేను ఈ సీడ్స్, నట్స్, సీడ్స్, ఫ్రూట్, ఇంకా రాగి జావా. వీళ్ళందరూ అడిగారు ఏంటి ఆ కొంచెమే తిన్నా సరిపోతుందా అని చెప్పి. కానీ తర్వాత తర్వాత నన్ను చూసాక అసలు నా ఎనర్జీ లెవెల్స్ లో చేంజెస్ చూసాక అసలు వాళ్ళే షాక్ అయ్యేవాళ్ళు అనమాట ఇంట్లో వాళ్ళు. ఎందుకంటే అంత అంత మనకి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది హెల్త్. సో మూడ్ స్వింగ్స్ కూడా తగ్గినాయి అసలు, చాలా కామ్ అండ్ కూల్ కూల్ అయిపోయాయి ఇంకా అలా. ఇంకా పీరియడ్స్ అసలు క్రాంప్స్ కూడా లేవు అసలు.
గుడ్.
క్రాంప్స్ లేని పీరియడ్స్ అంటే ఇంకా హ్యాపీ పీరియడ్స్ అనమాట ఒక రకంగా.
<laughs>
ఇంకా చాలా ఇంకా హాల్ ఇంకా లీవ్ పెట్టాల్సిన పని లేదు మనం అని చెప్పి ఒక అండర్స్టాండింగ్ అయితే వచ్చేసింది.
గుడ్. గుడ్.
చాలా ఇంకా ఆ టైంలో ట్రావెల్ చెప్పాం కదంటే కొంచెం నాకు చాలా ఇబ్బందిగా ఉండేది, అదంతా కూడా సెట్ అయ్యి చాలా బెటర్ గా అయిపోయింది.
సూపర్. ఇక మీరు ఇందాక చెప్పారు కదా చక్కగా 3 పూట్ల తింటున్నాను. అయితే ఇక్కడ చాలా మందికి డౌట్ ఉంటది, తింటున్నారు ఓకే, ఇష్టమైన ఫుడ్డే తింటున్నారా, ఏదైనా మిస్ చేస్తున్నారా అంటే క్రేవింగ్ ఏమైనా ఉంటది ఏదైనా ఫుడ్ మీద, అది మీరు చెప్పాలి ఇప్పుడు.
ఇనిషియల్ గా అంటే ఫస్ట్ లో ఒక్కసారిగా చేంజ్ అవ్వదు కాబట్టి బాడీ, ఇంకా తర్వాత తర్వాత నాకు one of the things weight gain కి రీజన్ ఏంటంటే స్వీట్ క్రేవింగ్స్ చాలా ఎక్కువ ఉండేవి ఫస్ట్ లో. ఇంకా ఏదో ఒకటి స్వీట్ బాక్స్ తెస్తా ఉండేవారు, అది అయిపోగానే ఇంకా ఇంకోటి తిండి ఇంకోటి తిండి అని చెప్పి ఏదో ఒకటి ఆ లడ్డూలని ఏవో ఒకటి ఏవో ఒకటి తింటూ ఉండేదాన్ని అనమాట. ఇంకా ఎప్పుడైతే మనకి ప్రోటీన్ అనేది మన ఇంటేక్ బాడీకి బాగుంటుందో క్రేవింగ్స్ ఆటోమేటిక్ గా తగ్గిపోయినాయి.
ఎస్. ఎస్.
అసలు ఒకవేళ నా పక్కనే వాళ్ళు కూర్చుని స్వీట్లు అవి తింటున్నా కూడా నాకు అసలు క్రేవింగ్స్ వచ్చేవి కాదు.
<laughs> గుడ్.
అంటే ఎప్పుడైనా ఒక రోజు ఇంకా వాళ్ళు బలాలు కొడితే తప్పితే వన్ కానీ క్రేవింగ్స్ అయితే చాలా బాగా కంట్రోల్ అయినాయి.
గుడ్. అది యా, కామన్.
అది నేను అబ్జర్వ్ చేశాను. అది నేను పర్సనల్ గా ఫీల్ అయ్యి అది ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి అది ప్రోటీన్ ఇంటేక్ వల్ల సాధ్యం అది.
Yes, right. అట్లయితే ఏ ఫుడ్ మీద కూడా క్రేవింగ్ లేదు, ఏది మిస్ అవ్వట్లే. ఫస్ట్ థింగ్ అది.
మిస్ అవ్వట్లేదు.
అన్ని తింటున్నారు కదా. ఇప్పుడు మీరు ఆల్మోస్ట్ I think హ్యాపీగా క్విట్ అయ్యారు NETI STHREE నుంచి కదా? మెయింటైన్ చేస్తున్నారా మంచిగా?
అవును. అవును. ఎప్పుడైనా మనకు కొంచెం ఎక్కువైనా ఇంకా అర్థమైపోతుంది, ఓకే అయితే ఇక్కడ మనకి వెయిట్ గెయిన్ అవుతున్నాము, సో మనం let's switch back అని చెప్పి.
ఆ మెయింటెనెన్స్ మీకు బాగా తెలిసింది కదా?
అవును. ఎందుకంటే ఒకసారి లిక్విడ్ ఫాస్టింగ్ లో కూడా నేను పార్టిసిపేట్ చేశాను కాబట్టి, ఆల్రెడీ ఒకసారి చేశాను కాబట్టి ఇంకా బాడీకి కూడా అది అలవాటు అయ్యి నీకు ఎప్పుడైనా అది చేంజ్ ఉంటే బాడీ చెప్తుంది, ఓకే చూడు నువ్వు పెరుగుతున్నావు, కంట్రోల్ చేయి మళ్ళీ అని చెప్పి.
ఎస్. <laughs> యెస్.
సో మరి కంప్లీట్ 3 డేస్ చేయలేకపోయినా వన్ డే లిక్విడ్ ఫాస్టింగ్ వరకు అయినా అలా మనం మెయింటైన్ చేయడం, లేకపోతే ఓమాడ్ ఓమోస్ లాగా ఇంకా అలా ఇంకా అది వచ్చేస్తుంది ఇంకా బాడీకి ఆటోమేటిక్ గా.
Nice nice. So overall జర్నీలో మీకేం నచ్చింది అంటే మనము ఫుడ్, లిక్విడ్ ఫాస్టింగ్, ఛాలెంజెస్ అన్ని.
ఛాలెంజెస్.
యా, మీకు నచ్చిన ఛాలెంజ్ చెప్పండి. I think regular గా చేశారు మీరు.
నాకు నచ్చిందైతే బెల్లీ ఫ్యాట్ ఛాలెంజ్ ఒకటి, నెక్స్ట్ ఆర్మ్ ఫ్యాట్ ఛాలెంజ్ ఒకటి చేశాను. నెక్స్ట్ నాకు బాగా నచ్చింది వచ్చి దోశ ఛాలెంజ్. అప్పుడు ప్రోటీన్ రిచ్ దోశ ఛాలెంజ్ అది నాకు చాలా బాగా నచ్చింది అనమాట. అందులో ఏంటంటే కలర్ఫుల్ కలర్ఫుల్ దోశలు చూసి మా బాబు కూడా టెంప్ట్ అయ్యి ఇంకా నాతో పాటు వాడు కూడా చేశాడు. అది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే పిల్లలు పట్టాన్ని తినరు ఏమి.
అవును.
సో ఆ కలర్ఫుల్ ఉండేటప్పటికి వాడు కూడా తిన్న నాకు అది చాలా హ్యాపీగా అనిపించింది. సో మన యూట్యూబ్ ఛానల్ పోస్ట్ చేసే రెసిపీస్ అన్ని కూడా చాలా టేస్టీగా ఉంటాయి, హెల్దీగా ఉంటాయి. సో ఆల్మోస్ట్ అవన్నీ ఇంట్లో ట్రై చేయడానికి చూస్తాను 90% of the times.
Okay, nice. So overall గా ఇవాళ PCOD free ఇప్పుడు రివర్స్ చేసేసుకున్నారు, హ్యాపీగా ఉన్నారు. And that too happy periods ఉన్నారు, కరెక్ట్ కదా? పెయిన్ లెస్ పీరియడ్స్ అన్నమాట.
అవును, Painless periods.
Yes. So overall గా ఏం చెప్తారు NETI STHREE journey గురించి?
ఓవరాల్ గా అయితే ఫస్ట్ అసలు మన మెంటర్స్ మనతో ఫాలో అప్ అయ్యే విధానం కానీ, ఏ టైంలో అయినా కూడా విసుక్కోకుండా చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఎవ్రీ డే అటెండెన్స్ తీసుకుంటారు, అదైతే పక్కా.
<laughs>
ఎందుకంటే నేను ఒక 1 మంత్ కంప్లీట్ గా చేసినప్పుడు నాకు మిస్సెస్ పర్ఫెక్ట్ ప్లేట్ కూడా వచ్చింది. సో అప్పుడు గిఫ్ట్ కూడా రిసీవ్ చేసుకున్నాను నేను. అండ్ దీప్తి గారు కానీ, రాణి గారు కానీ, ఇంకా మీరు అందరూ అసలు తీసుకునే కేర్ అయితే మీకైనా ఎప్పుడైనా హెల్త్ బాగోలేదని చెప్పినా కూడా అది హోమ్ రెమెడీస్తోనే ఎలాగా కంట్రోల్ చేసుకోవచ్చు అని కూడా చెప్పారు నాకు చాలా సార్లు. సో నేనైతే అసలు చాలా గ్రేట్ఫుల్ నేటి స్త్రీకి, ఎందుకంటే నేను ఎక్కడా కూడా ఇంత అఫోర్డబుల్ మీల్ ప్లాన్ కానీ, ఇంత డైట్ ప్లాన్ కానీ, డైట్ అంటే ఏదో మనం కడుపు కట్టేసుకుని ఉండాలన్నట్టు కాకుండా జస్ట్ చిన్న చిన్న చేంజెస్తో మన లైఫ్లో ఎంత పెద్ద చేంజ్, మన బాడీలో ఎనర్జీ లెవెల్స్లో ఎంత పెద్ద చేంజ్ తీసుకురావచ్చు అనేది నేను నేటి స్త్రీలో ఎక్స్పీరియన్స్ చేశాను. సో thank you దేవి గారు and team.
Thank you so much for your lovely feedback. ఎప్పుడు ఇలాగే హ్యాపీగా ఉండండి.
ఛాలెంజెస్ కూడా అసలు ఒకటి అయ్యేటప్పటికి ఇంకోటి. ఒకసారి vitamins related, vitamin D challenge కూడా చేశాను. ఇంకా ఎక్సర్సైజ్ రిలేటెడ్, ఇంకా మీరు కండక్ట్ చేసే జూమ్ సెషన్స్ వల్ల అందరికీ అవేర్నెస్ కూడా వస్తుంది. అంటే ఒక డిసీజ్ ఉందంటే దానికి రూట్ కాజ్ ఏంటి, దానికి ఎలా కేర్ తీసుకుంటే మనం ఫ్యూచర్ లో రాకుండా ఉంటుంది, ఉన్నది ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఇలాగా మీరు తీసుకునే కేర్ కానీ జూమ్ సెషన్స్ కానీ నేను టు బీ ఆనెస్ట్ చెప్తున్నాను, ఎక్కడా చూడలేదండి. అది అసలు మీరు ఒక సర్వీస్ లాగా ఇది చేయడం అసలు నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
Thank you so much అండి. Thank you so much. And we're very happy. ఎందుకంటే యా, నేటి స్త్రీ కాన్సెప్ట్ ఇదే, తినాలి, తింటూ తగ్గాలి, హెల్దీగా మనకున్న ఇష్యూస్కి యా ఏమేం చేంజెస్ చేసుకొని హ్యాపీగా తగ్గటం అండ్ రివర్స్ చేసుకోవడం, ఉన్న ఇష్యూని చేసుకోవడం ఒకటి ఎత్తైతే దీన్ని మెయింటైన్ చేసుకోవడం మెయిన్ థింగ్.
తింటూ తగ్గాలి.
ఎప్పుడు దీని గురించి ఎప్పుడు మాట్లాడతాం మనము. సో రెండు చేశారు.
నాకు ఇప్పటికీ గుర్తుంది దేవి గారు, మీరు ఫస్ట్ నేను కాల్ చేసినప్పుడు మీరు ఫస్ట్ చెప్పిన థింగే, ఇది జస్ట్ డైట్ కాదండి, ఇప్పుడు మీరు ఎన్ని మంత్స్ చేశారో అది అక్కడితో వదిలేకూడదు, ఇది జస్ట్ not just diet, ఇది హెల్దీ లైఫ్ స్టైల్, మీరు అది లైఫ్ స్టైల్ కింద అలవాటు చేసుకుని మెయింటైన్ చేసుకుంటూ ఉండాలని అది మీరు ఫస్ట్ చెప్పిన వర్డ్ నాకు చాలా గుర్తుంది ఇంకా.
అంతే.
సో అది ఇప్పుడు నేను ఇంకా ఇప్పటికే అది ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను, అది చాలా హ్యాపీగా ఉంది.
యా, నేను కూడా చాలా హ్యాపీ అది గుర్తు పెట్టుకున్నారు, ఇప్పుడు అదే ఫాలో అవుతున్నారు. ఎందుకంటే ఆల్మోస్ట్ మీరు క్విట్ అయ్యి ఇప్పుడు 2 మంత్స్ 3 మంత్స్ అయిపోయిందా? యా, చక్కగా ఇంకా I know మీరు అదే కంటిన్యూ చేసుకుంటారు, ఎందుకంటే ఇంత రిజల్ట్ చూసినప్పుడు ఎవరు మళ్ళీ వెనక్కి వెళ్ళరు.
అవును అవును.
అండ్ ఆల్సో వెరీ ఈజీ కదా.
ఇంకోటి కూడా చెప్పాలండి, అంటే జనరల్ గా ఇప్పుడు క్విట్ అయినా కూడా ఇప్పుడు మిగిలిన వాళ్ళు పట్టించుకుంటారో లేదో తెలియదు కానీ దేవి గారు మాత్రం అసలు ఫేస్బుక్ లో పోస్ట్ పెట్టండి, వాట్సాప్ లో మెసేజ్ చేయండి, మీరు ఏ క్వశ్చన్ అయినా అడగండి, అసలు విసుక్కోకుండా ఓపికగా సమాధానం చెప్తారు. అసలు అసలు ఆ క్వాలిటీ అయితే నాకు చాలా నచ్చుతుంది దేవి గారిలో.
Thank you. Thank you, thank you so much అండి. Thank you for your lovely feedback and yes, bye bye.
Okay అండి, thank you, bye.